Hi J E E aspirants and parents, welcome back to my channel. J E E Main twenty twenty five జనవరి session అయితే అయిపోయింది. మరి పర్సంటైల్ కూడా వచ్చేసింది. మరి దానికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ ర్యాంక్స్, మరి twenty twenty five expected ranks ఎంత రావచ్చు అని క్యాలిక్యులేట్ చేయడం అయితే జరిగింది. మరి ఆ క్యాలిక్యులేషన్ అయితే ఒక్కసారి కొద్దిగా లిమిటెడ్గా క్యాలిక్యులేట్ చేయడం, ninety nine point nine two to ninety six point five వరకు అయితే క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. అన్ని ర్యాంక్స్ అయితే మనం మరి it it will take some time కాబట్టి మరి నైంటీ నైన్ ఈ ఈ ర్యాంకులకే ninety six point five, ninety nine point nine ఈ ర్యాంకులకి మరి ఎన్ఐటీల్లో కానీ, మరి జిఎఫ్టిఎల్, మరి ఎన్ఐ త్రిబుల్ ఐటీల్లో కానీ, ఐఐటీల్లో కానీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ర్యాంక్స్ చేయటం అయితే జరిగింది. మరి పర్సంటైల్ చూస్తే నైంటీ నైన్ పాయింట్ నైన్కి పదమూడు వందల ముప్పై నుంచి పద్నాలుగు వందల డెబ్భై ర్యాంకు ఈ మధ్యలో వచ్చే అవకాశం ఉంది. నైంటీ నైన్ పాయింట్ సెవెన్ వచ్చిన వాళ్ళకి మూడు వేల తొంభై నుంచి నాలుగు వేల నా నాలుగు వందల పది ఈ ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. నైంటీ నైన్ పాయింట్ ఫైవ్కి ఆరు వేల ఆరు వందల యాభై నుంచి ఏడు వేల మూడు వందల యాభై, నైంటీ నైన్ పాయింట్ టూకి పదివేల ఆరు వందల నలభై నుంచి పదకొండు వేల ఏడు వందల అరవై వచ్చే అవకాశం. నైంటీ నైన్ నైంటీ నైన్ వస్తే వీళ్ళకి పదమూడు వేల మూడు వందల మరి కామన్ ర్యాంక్ లిస్ట్ వచ్చే, ఇది ఎయిర్ ఆల్ ఇండియా ర్యాంక్ అనమాట. పదమూడు వేల మూడు వందల నుంచి పద్నాలుగు వేల ఏడు వందలు వచ్చే అవకాశం ఉంది. నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చిన వాళ్ళకైతే పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై నుంచి రెండు వే ఇరవై రెండు వేల యాభై వచ్చే అవకాశం ఉంది. నైంటీ ఎయిట్ వచ్చిన వాళ్ళకైతే twenty six thousand six hundred నుంచి twenty nine thousand four hundred వచ్చే అవకాశం ఉంది. Ninety seven point five thirty three thousand two fifty నుంచి ఈ రేంజ్ అనమాట. రేంజ్ ఇస్తున్నాం, ఒకటి అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు. ఎగ్జాక్ట్ రేంజ్ అంటే దీని తర్వాత మనకి సెవెన్ డిజిట్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మనం యాక్యురేట్గా కంప్యూటరైజ్డ్ లాగా ఇవ్వలేము కాబట్టి this is expected rank only. You can, మీరు కూడా కామెంట్ చేయొచ్చు, you can comment in our comment బాక్స్లో నుంచి. Thirty three thousand two fifty నుంచి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్కి thirty three thousand seven fifty వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. నైంటీ సెవెన్ పర్సెంటైల్కి thirty nine thousand nine hundred నుంచి ఫార్టీ ఫోర్ థౌజండ్ హండ్రెడ్ వరకు వచ్చే అవకాశం ఉంది. నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి forty six thousand five fifty నుంచి fifty one thousand four fifty అయితే వచ్చే అవకాశం ఉంది. ఇది ఎక్స్పెక్టెడ్ ర్యాంక్స్. మనకి ఈ ర్యాంక్స్ ఎప్పుడు ఇస్తారంటే మనకి ఏప్రిల్ సెషన్ అయిన తర్వాత కానీ ఇవ్వరు. ఈ ర్యాంక్స్ గుర్తుపెట్టుకొని ఉరామరిగా సపోజు కొంతమంది స్టూడెంట్స్ నాకు మా ninety nine point first session వచ్చింది, నాకు సెకండ్ సెషన్ రాయటం ఇష్టం లేదనుకున్న వాళ్ళకి ఓకే. ఎందుకంటే ఏప్రిల్ జనవరి సెషన్లో ఏది మ్యాక్సిమం ఉంటే మరి దాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాని పర్సంటైల్ మాత్రమే తీసుకుంటారు. దాని పర్సంటైల్ ఒకవేళ ఏప్రిల్లో ఎక్కువ వస్తే ఏప్రిల్, లేకపోతే ఏప్రిల్ తక్కువ వచ్చిందనుకో జనవరిలో ఎక్కువ వస్తే జనవరి, ఆ పర్సంటైల్ తీసుకుని అందరిది కలిపి ఒక ర్యాంకింగ్ సిస్టమ్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి మరి ఎన్ఐటీలో సీట్లు కానీ, త్రిబుల్ ఐటీలో సీట్లు కానీ, జిఎఫ్టీలో త్రీ సీట్లు కానీ, మరి సెంట్రల్ యూనివర్సిటీ కానీ, జేఎన్యూ కానీ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ కానీ, ఇలా మీకు సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. All the best student. మరి ఎవరైనా మరి ఆల్రెడీ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ని ఇది మరి రిజిస్ట్రేషన్ కూడా క్లోజ్ అవుతుంది. ట్వంటీ ఫిఫ్త్ నైట్కి రిజిస్ట్రేషన్ కూడా క్లోజ్ అవుతుంది. అందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. All the best student. Thank you. Bye.